Sambar with idli కాంబినేషన్కి ఎప్పుడైనా తిన్నారా? ఒకవేళ తినకపోతే మీరు ఎంత టేస్ట్ మిస్ అయ్యారో మీకే తెలీదు. ఈ కాంబినేషన్ అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది, కానీ ఎలా చేసుకోవాలో తెలీదు. చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా ఇడ్లీ బ్యాటర్ని రెడీ చేసుకోవడానికి ఒక కప్పు మినప్పప్పు పోస్తే అందుట్లోనే హాఫ్ కప్పు రవ్వ పోయాలి. ఒక కప్పు మినప్పప్పు అంటే డబల్ అవుతుంది కదా, సో 2 కప్పులు 3 కప్పుల వరకు ఒదుగుతుంది. అలా ఒదిగిన పిండికి హాఫ్ కప్పు రవ్వ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. పొంగుతూ వస్తాయి ఇడ్లీ, చాలా టేస్టీగా ఉంటాయి, స్పాంజ్ లాగా ఉంటాయి అన్నమాట. ఇంకా ఇలాగే ఇడ్లీ బ్యాటర్ని రెడీ చేసుకొని నైటే పట్టుకోవాలి. నైటే పట్టేసుకొని అట్లా పెట్టేస్తే తెల్లారేసరికి ఉబ్బుద్ది అనమాట పిండి. ఇంకా ఆ పిండిని మనము ఇడ్లీ పాత్రలో వేసేసుకోవడమే. ఒకవైపు ఇడ్లీ ఉడుకుతూ ఉన్నప్పుడే రెండో వైపు పప్పును కూడా ఉడికించుకోవాలి. కొంతమందికి మార్నింగ్ ఇంత ప్రాసెస్ చేయాలంటే చాలా టైం పట్టిద్ది కదా, అంత టైం ఏం అవసరం లేదు. ఒకవైపు ఇడ్లీ ఉడుకుతుంటే ఇంకోవైపు పప్పు ఉడికించుకున్నారంటే పప్పు కూడా ఉడికిపోతుంది. అంతలోపు చింతపండును కూడా నానబెట్టుకోవాలి. మనం sambar చేసుకోవాలంటే చింతపండు ఉండాలి కదా. చింతపండు పక్కన నానబెట్టేసుకొని ఇప్పుడు తాలింపు కోసము ఒక గిన్నెలోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. నా దగ్గర టమాటోలు, క్యారెట్లు ఉన్నాయి కాబట్టి వేసుకున్నాను. ములక్కాయ, ఇంకా వేరే వెజిటేబుల్స్ ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా ఉప్పు, పసుపు, మిరియాల పొడి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది sambar. ఒకసారి ట్రై చేయండి. మిరియాల పొడి కూడా వేసుకొని ఒకసారి తిప్పుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కుక్ అయ్యే వరకు ఒక 5 మినిట్స్ వదిలేసిన తర్వాత మూత తీసి ఒకసారి తిప్పి కొద్దిగా కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. మీరు చూసినట్లయితే ప్రతి కర్రీలోనూ కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చు, చాలా మంచిది కూడా. అది కూడా ఆకుకూరలలో అది కూడా ఒకటి కాబట్టి కొత్తిమీరని ఏ కర్రీలో అయినా వేసుకోవచ్చు. కొత్తిమీర కూడా వేసిన తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, దాన్ని వాటర్ పోసేసి బాగా పిసికేసి వాటర్ని ఈ తాలింపులో పోసుకోవాలి. తర్వాత సరిపడినంత కారం యాడ్ చేసుకొని కొద్దిగా మసాలా పొడి కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు sambar మసాలా ఉంటుంది కదా, అది కూడా వేసేసుకున్నాను. వేసేసుకొని ఒక్కసారి ఉప్పు సరిపోయిందా లేదా అని చూసిన తర్వాత మూత పెట్టేసి 5 to 10 minutes వరకు బాగా మరిగించుకోవాలి. మీరు చూసినట్లయితే నేను పప్పు యాడ్ చేయలేదు, ముందు యాడ్ చేయకూడదు. ఆ sambar అనేది బాగా మరిగిన తర్వాత యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు పప్పునైతే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు పక్కకు తీసి పెట్టుకోండి, ఎందుకంటే పిల్లలందరూ sambar తినరు కదా. పప్పు తీసి పక్కన పెట్టుకుంటే వాళ్ళకి కర్రీ ఉంటుంది, మనకి sambar ఉంటుంది అనమాట. కర్రీలో కూడా ఉపయోగించుకోవచ్చు, అన్నీ కలిసి వస్తాయి టిఫిన్కి, లంచ్కి, అన్నిటికీ. ఇంక ఇప్పుడు sambar ఒక 10 మినిట్స్ వరకు బాగా వెజిటేబుల్స్ అన్నీ బాగా ఉడికిన తర్వాత పప్పు యాడ్ చేస్తున్నాను.
sambar అనేది ఫస్ట్ ఆ రసంలోనే బాగా మరగాలి, చింతపండు రసంలో. ఆ తర్వాత మనము పప్పు యాడ్ చేసుకుంటే టేస్ట్ వస్తుంది అన్నమాట సాంబార్కి. ఇంకా లాస్ట్లో sambar పొడి కూడా యాడ్ చేసుకోవాలి. sambar మరిగేటప్పుడు మూత పెట్టకూడదు. పప్పు వేసిన తర్వాత sambar మరిగేటప్పుడు మూత అస్సలు పెట్టకూడదు, పెడితే పొంగిపోతుంది. నేను అలానే పెట్టేసి ఒక 2 మినిట్స్లోనే పొంగేసింది అన్నమాట. ఇంకా ఇడ్లీ కూడా రెడీ అయిపోయాయి కదా. పిల్లలకు కూడా క్విక్గా పెట్టొచ్చు, పెద్దవాళ్ళు కూడా త్వరగా తినేసి ఇంకా మనం పక్కకు తీసుకున్న పప్పుని లంచ్లోకి కూడా పెట్టుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది. ఇడ్లీ బ్యాటర్ నేను చూపించిన కొలతలతో చేసుకుంటే చూసారు కదా, చాలా సాఫ్ట్గా వచ్చింది. మీరు ట్రై చేయండి, చాలా సింపుల్గా ఉంటుందండి. ఎర్లీ మార్నింగు మరీ అంత ఎర్లీ మార్నింగ్ లెగవాల్సిన అవసరం కూడా లేదు, అంత పెద్ద ప్రాసెస్ కూడా ఏమీ ఉండదు. పప్పు ఇడ్లీ ఒకేసారి ఉడికిపోతాయి. ఇంకా సాంబార్కి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది అంతే. ఇంకా ఈ ఇడ్లీని ఒక గిన్నెలోకి పెట్టేసుకొని ఈ సాంబార్ని పైనుండి పోసుకొని తింటే ఉంటుంది, అసలు స్వర్గంలో తేలుతున్నట్టే ఉంటుంది, అంత టేస్టీగా ఉంటాయండి ఇడ్లీలు మాత్రం. sambar ఇడ్లీ నచ్చని వాళ్ళు అంటే ఎవరూ ఉండరు. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. Thanks for watching.